అమ్మా, ప్లేస్ సరిపోద్దా మన కార్లో? Hi.
Hi.
We are going to vanabhojanalu.
అదే మంచిగా వస్తుంది. వద్దులే. Hi Adish bro. Hi. Okay, hi. Bye.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేమంతా ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? కార్తీక మాసం వనభోజనాల కోసం అని చెప్పి వెళ్తున్నాం. మీరంతా కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళారా ఫ్రెండ్స్? మేమైతే ఈ ఇయర్ ఫస్ట్ టైం వనభోజనాలకు బయటికి వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ మా లైన్లోనే పాట్లాక్ చేసుకునేది, బట్ ఈ ఇయర్ మాత్రం కంపల్సరీ బయటికి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇంకా ఫుడ్ కూడా అక్కడే అందరం కలిసి ప్రిపేర్ చేసాము. అందరము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియోనే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Rama, say hi.
Hi.
Nikhita, hi బోలో. సంగీత.
హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. మేము సండే రోజు వెళ్ళామండి వనభోజనాలకి. ఇంట్లో ఎలాగో మేమే వంట చేస్తాం కదా, సో అక్కడికి వెళ్ళాకైనా కుకింగ్ సెక్షన్, కటింగ్ సెక్షన్ అంతా మగవాళ్ళకి అప్పచెప్దామని చెప్పి అనుకున్నాము. బట్ మేము లేనిదే అసలు ఏ పని జరగదు కదా, సో కొన్ని అనివార్య కారణాల వల్ల మేము కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అందరం కలిసి ఆడుతూ పాడుతూ అన్నీ చేసేసాం. మెనూ అయితే చాలా పెద్దగానే ఉంది, చివర్లో మీకు అన్నీ చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నా ఎండుమిర్చి వచ్చింది, ఇదేందో వచ్చింది, సాంబార్ పౌడర్ వచ్చింది, కాజు వచ్చింది, జీలకర్ర వచ్చింది, చింతపండు అన్ని ఓపెన్ చేయండి. రెండు ఆవాలు ఎందుకు ఒకటి కావాలంటే? కారం రాకపోతే ఎట్టన్నా? ఇదిగో ఇదేంది వాము, ఇది సోడా ఉప్పా?
ఫస్ట్ అయితే మా రత్న ఆలు వంకాయ టమాటా కర్రీ స్టార్ట్ చేసేసాడు.
గంటి.
అన్నా నా శ్రీధర్ అన్న, అన్న ఉడికిందా మాడిందా?
ఇక్కడ రత్నం. ఉడికింది.
ఉడికిందా? మాడలేదా? షూర్గా?
తినేటప్పుడు చెప్తాం.
ఓకే.
కావాలి కావాలి.
ఇంకా అదే పలకే పలుకుంది ఇంకా.
ఇది ఒక 5 నిమిషాలు ఉంటే వాటర్ కూడా ఉన్నాయి.
అన్నీ తీసుకెళ్ళాం కానీ పప్పు ఉడకబెట్టడానికి కుక్కర్ తీసుకెళ్ళడం మాత్రం మర్చిపోయాము. సో అది ఉడకడం లేట్ అవుద్ది కాబట్టి కట్టెల పొయ్యి మీద పప్పు ఉడకబెట్టాము.
మొత్తం అంటే
అది వేసుకోండి వంకాయలు ఇవన్నీ ఏంటి ఇలా అయిపోయాయి.
ఆల్రెడీ అంతే.
ఉల్లిపాయ పోయింది బ్రో.
ఉల్లిపాయ పోతే కష్టం అసలు అది.
వంకాయ పెద్దనా?
కలుపుతుంది.
తిప్పొదినా, ప్రొఫెషనల్ గా తిప్పాలి.
ప్రొఫెషనల్ ఆడ శంకర్ అయితే అంటావు అట్లా తిప్పు.
పెద్ద ప్రొఫెషనల్ కదా.
ఇంకా ఇప్పుడు బగారా రైస్ స్టార్ట్ చేసాము.
ఆయన ఏం ఐరన్ బాడీ కాలేదు.
మూత పెడదాం బ్రో.
ఆరు కట్టలు తెచ్చినాం.
క్యాటరింగ్ అండి మీది? ఏ క్యాటరింగ్ అండి మీది?
ఐకాన్.
పెద్దవాళ్ళమంతా కుకింగ్లో బిజీగా ఉంటే పిల్లలేమో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చేటప్పుడే shuttle bats, cricket bats, Uno cards, tambola అన్నీ తెచ్చుకున్నారు.
ఝాన్సీ అక్క పకోడీ ఇన్ మేకింగ్.
మేము వంట చేస్తుంటే ఇక్కడేమో పకోడీల కోసం పకోడీ పిండి కలుపుతుంది. ఇంకా మిర్చి బజ్జీ కోసం మిర్చీలలో స్టఫింగ్ చేసి రెడీగా పెడుతున్నారు. ఆలు వంకాయ టమాటా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. పక్కన బగారా రైస్ కూడా రెడీగా ఉంది అవడానికి. అవి స్టవ్ మీద అవుతా ఉంటే టైం వేస్ట్ ఎందుకని చెప్పి పక్కన కట్టెల పొయ్యి మీద కంచుడు పెట్టి పకోడీ ఉన్న మిర్చి బజ్జీ చేసేసారు.
Water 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 water. కోడి దొడ్డు దొడ్డు బాగా.
మొత్తానికి వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమేం చేసామో చూపిస్తానండి. బగారా రైస్, సాంబార్, ఆలు వంకాయ టమాటా కర్రీ, ఇంకా పాలకూర పప్పు, ఇంకా మిర్చి బజ్జీ పకోడీ కూడా. పక్కన రైతా కూడా రెడీగా ఉంది. మంచిగా చిల్లేద్దామని సాంగ్స్ అయితే పెట్టేసిండ్రు. ఇంకాసేపు అయ్యాక అందరం కలిసి కూర్చొని తినేసాం హ్యాపీగా. మీరు కూడా ఇట్లానే మీ ఫ్రెండ్స్తో వనభోజనాలకు వెళ్ళారా ఫ్రెండ్స్? వెళ్తే ఎక్కడికి వెళ్ళారో చెప్పండి. ఇంకా అందరం తినేసాక మంచిగా చిల్ అయ్యాము. లైట్ పోయే వరకు అక్కడే ఉండి హ్యాపీగా అందరం ఎంజాయ్ చేసాము. అందరూ డాన్సులు చేశారు, పిల్లలు కూడా, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా కపుల్ డాన్సులు కూడా చేశారు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అట్లనే షేర్ చేసి మా వనభోజనాల ప్రోగ్రామ్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.